హాయ్ ఫ్రెండ్స్, సెల్ పౌచ్కి కుచ్చు తయారు చేసుకునే విధానం. హాయ్ ఫ్రెండ్స్, సెల్ పౌచ్ అందంగా కనిపించడానికి సెల్కి కుచ్చు తయారు చేసుకుందాం. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హాయ్, ఈ దారపు కండ్లతో సింపుల్గా కుచ్చు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దారాన్ని ఇలాగా 4-5 ప్యాట్లు పోసుకోవాలి చిక్కగా. దారాన్ని 4-5 వరుసలు చిక్కగా పోసుకోవాలి, కొద్దిగా మందంగా. అటు ఇటు అలా కట్ చేసుకోవాలి నీట్గా అనుకొని. క్రాస్గా కట్ చేసుకుంటే తొందరగా ఎక్కడానికి బాగుంటుంది. సెల్ పౌచ్కి బెజ్జాలు లేకపోతే అలా సూది కాల్చి కొద్దిగా బెజ్జాలు వేసుకోవచ్చు. అలా ఎక్కించుకోవాలి నిదానంగా. ఎక్కించుకున్న తర్వాత అటు ఇటు కొంచెం తీసుకొని అల్లుకోవాలి. సింపుల్గా ఉంటుంది, అసలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అందంగా ఉంటుంది. దారపు కన్నా మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ కలర్ వేసుకోవాలని ఏం లేదు. అది ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు అల్లుకోవచ్చు. అక్కడ గట్టిగా 2 ముళ్ళు వేసుకుంటే ఇంక అసలుకి ఎక్కడికి పోదు. ఆ తర్వాత మిగతా దారపు కండ్లతో అలాగా చిక్కగా పోసుకోవాలి. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ పోసుకోవచ్చు, లేదనుకుంటే ఒకే కలర్తో అయినా తయారు చేసుకోవచ్చు. కానీ అన్ని కలర్స్ ఉంటే బాగుంటుంది. చిక్కు పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. అలా సెంటర్కి చూసుకొని సెంటర్లో పట్టుకొని ఇంకట మళ్ళీ దానికి ముడేయాలి. గట్టిగా వేసుకోవాలి ముడి.
చిక్కు పడకుండా నిదానంగా సింపుల్గా అట్ట సమానంగా అనుకొని మొత్తం కట్ చేసుకోవాలట. ఆ తర్వాత విడిగా మళ్ళీ సిల్క్ దారం కొద్దిగా తీసుకొని ఆధారమే అలా కొద్దిగా కింద కనుక అక్కడ ముడేసుకోవాలి. ముడి బిర్రుగా వేసుకోవాలి. అంతే అయిపోయింది సింపుల్గా. అట్ట నిదానంగా అల్లుకొని అట్ట కుర్చీలా పోసుకొని అది చివర్లు శుభ్రంగా మట్టసం కట్ చేసుకుంటే చూడటానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.